జ్యోతి గాఢ నిద్రలో ఉండడంతో తాను దొంగల దగ్గర నుండి తీసుకొచ్చిన పుస్తకాలను బయటకు తీసిన సాగర్ వాటిలో పవర్ కంట్రోలింగ్ పుస్తకాన్ని ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టాడు. ఆ బుక్లో మానవ శరీరంలో ఉండే ఇంటర్నల్ ఎనర్జీని యాక్టివేట్ చేసుకునే హై లెవెల్ మెథడ్స్ గురించి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్ని చదువుతున్న సాగర్ ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు. ఆ తర్వాత రెండో పుస్తకాన్ని కూడా ఓపెన్ చేశాడు. అందులో మెడిసినల్ పిల్స్ తయారు చేయడానికి అవసరమయ్యే కొన్ని న్యాచురల్ రీసోర్సెస్ గురించి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంది. రాత్రంతా ఆ పుస్తకాలను చదవడంలోనే నిమగ్నమయ్యాడు సాగర్. ఉదయాన్నే సూర్యుని లేలేత కిరణాలు గది కిటికీలో నుండి ముఖంపై పడడంతో నిద్రలేచింది జ్యోతి. సోఫాలో కూర్చొని పుస్తకం చదువుకుంటున్న సాగర్ని చూడగానే ఆమె కంగారు పడుతూ ఒక్క ఉదుటున బెడ్ దిగి బెడ్షీట్ని కప్పుకుంది. హేయ్, నువ్విక్కడేం చేస్తున్నావ్? అసలు రాత్రి ఏం జరిగింది అని భయంగా అడిగింది జ్యోతి. ఆమె అరుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ సాగర్ వెంటనే ముఖం అదో రకంగా పెట్టుకొని, మేడం, ఇదేం బాలేదు. మీరు ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఇలా మాట మారిస్తే ఎలా అని అన్నాడు. నేను మాట మార్చానా? రాత్రి ఏం జరిగిందో నాకేం గుర్తులేదు. ముందు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావో అది చెప్పు అని నిలదీసింది జ్యోతి. దాంతో తల బాదుకున్న సాగర్, రాత్రి మీరు ఝాన్సీ రాణిలాగా దొంగలపైన దాడి చేయడానికి వెళ్లారు. వాళ్ళు తెలివిగా మిమ్మల్ని ట్రాప్ చేస్తే నేను కాపాడాను. ఆ తర్వాత మిమ్మల్ని ఇంట్లో దింపి వెళ్తుంటే మీరే వినకుండా ఇక్కడే ఉండమన్నారు. అందుకే నాకిష్టం లేకపోయినా బలవంతంగా ఉండాల్సి వచ్చింది. అంతేకాకుండా రాత్రంతా మీరు నీరసంగా ఉన్నారు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని దొంగలు మళ్ళీ అటాక్ చెయ్యొచ్చని ఆలోచించి నేను కూడా వెళ్లకుండా ఉండిపోయాను. నేనేమో మీకోసం ఇంత ఆలోచిస్తే మీరేమో నన్ను అనుమానిస్తున్నారా అని అలిగినట్లు అన్నాడు. దాంతో ఆమెకు లీలగా అన్నీ గుర్తుకు వచ్చాయి. రాత్రి సాగర్ని తనే ఉండమని చెప్పిన విషయం కూడా గుర్తుకు రావడంతో, సారీ, నేను నిన్ను చాలా ఇబ్బంది పెట్టినట్లున్నాను. ఆ టాబ్లెట్ వలన నాకు సరిగ్గా గుర్తులేదు అని అంది. పర్వాలేదు మేడం, ఇంతకీ ఇప్పుడు మీకెలా ఉంది అని అడిగాడు సాగర్. ఆ tablet effect twenty four hours ఉంటుంది. అందుకే నేను రాత్రి నిద్రపోతున్నప్పుడు దాని ఎఫెక్టు తగ్గడం కోసం ఇంటర్నల్ పవర్ని కూడా ఉపయోగించాను. కాబట్టి ఇప్పుడు ఇబ్బందేమీ అనిపించలేదు. అన్ఫార్చునేట్లీ నేను ప్రోఫౌండ్ ప్రాక్టీషనర్ సిక్స్త్ లెవెల్లోనే ఉన్నాను.
అదే నేను అందులో మాస్టర్ లెవెల్ దాటి ఉంటే ఆ మజిల్స్ సాఫ్ట్ పిల్ ఎఫెక్ట్ను అరగంటలోనే వదిలించుకునేదాన్ని అని నిరాశగా చెప్పింది జ్యోతి. ఒక ప్రోఫౌండ్ లెవెల్ మాస్టర్ కేవలం ఒక పిల్ ఎఫెక్ట్ను బ్రేక్ చేయడమేనా అని పెదవి విరిచాడు సాగర్. అందుకు జ్యోతి అతని వైపు కోపంగా చూసి, ఒక మార్షల్ ఆర్టిస్ట్ తన లెవెల్స్ దాటడం ఎంత కష్టమో ఇతనికి ఏమాత్రం తెలియడం లేదు అని అనుకుంది. ఆమె మూడు సంవత్సరాల నుంచి ప్రోఫౌండ్ ప్రాక్టీషనర్ సిక్స్త్ లెవెల్లోనే ఆగిపోయింది. అందుకే ఆవేశపడుతూ, నేను నీకు చెప్పినా అర్థం కాదులే, కానీ ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నేను త్వరగా రెడీ అయి స్టేషన్కి వెళ్ళాలి అని అంది జ్యోతి. అయినా సాగర్ కదలకుండా అలాగే నుంచోవడంతో, వెళ్ళమని చెప్పినా నువ్వెందుకు కదలడం లేదు, ఫోన్ చేసి పోలీసులను పిలిపించనా అని బెదిరిస్తున్నట్లు నటించింది జ్యోతి. పోలీస్ అయ్యి ఉండి ఇంకో పోలీసులను పిలుస్తుంది అంట, ఏంటో ఈవిడ అనుకుంటూ, అవసరం లేదు మేడం, నేను మీకు ఒకటి ఇవ్వాలనుకుంటున్నాను, అది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని పాకెట్లో నుంచి ఎర్ర గోధుమ రంగులో ఉన్న ఒక టాబ్లెట్ని బయటకు తీశాడు సాగర్. రాత్రి తను చదువుతున్న బుక్లో న్యాచురల్ రీసోర్సెస్ ద్వారా పిల్స్ తయారు చేసే విధానం గురించి రాసి ఉండడంతో సాగర్ వంట గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్న షుగర్తో పాటు మరికొన్ని పదార్థాలు ఉపయోగించి దానిని తయారు చేశాడు. ఆ బుక్లో రాసి ఉన్న దాని ప్రకారం ఆ పిల్ మానవ శరీరంలో ఉన్న మెరీడియన్స్ను ఓపెన్ చేస్తుంది. దానివలన మార్షల్ ఆర్టిస్టులు మరింత శక్తివంతంగా మారతారు. సాగర్ ఇచ్చిన టాబ్లెట్ని చూసి జ్యోతి ఆశ్చర్యపోతూ, ఇదేం టాబ్లెట్, దీనివల్ల ఉపయోగమేంటి అని అడగడంతో, ఏమో నాకు కూడా తెలీదు మేడం, కానీ ఇది మీకు ఖచ్చితంగా పనికి వస్తుందని చెప్పగలను అని అన్నాడు సాగర్. అందుకు అనుమానంగా చూస్తూ, నిన్నెలా నమ్మడం అని అడిగింది జ్యోతి. నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం, ఈ టాబ్లెట్ని వేసుకుంటానంటే తీసుకోండి, లేదంటే నా టాబ్లెట్ నాకు ఇచ్చేయండి అని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేశాడు సాగర్. కానీ జ్యోతి వెంటనే ఆ టాబ్లెట్ని గుప్పెట్లో పెట్టుకొని, నేను వేసుకోనని నీకు చెప్పానా, ఇది నా దగ్గరే ఉంటుంది అంటూ దాచుకుంది. సరే మేడం, ఇక నేను వెళ్తాను. ఆ టాబ్లెట్ వేసుకున్న తర్వాత ఎలాంటి రియాక్షన్స్ కనిపించాయో నాకు చెప్పడం మాత్రం మర్చిపోకండి అని తన దగ్గర ఉన్న రెండు పుస్తకాలని పాకెట్లో పెట్టుకుని బయటకు నడిచాడు సాగర్. అతను అలా కొంత దూరం వెళ్ళిపోగానే అఖిల నుండి ఫోన్ వచ్చింది. ఇదేంటి, అఖిల నాకు ఫోన్ చేస్తుంది, ఏమై ఉంటుంది అని అనుకుంటూనే లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు సాగర్. సాగర్, ఎక్కడున్నావు? డాడీ అబ్రాడ్ నుండి ఇంటికి వచ్చాడు, నిన్ను చూడాలంటే ఫోన్ చేశాను. నువ్వెక్కడున్నా సరే ఒకసారి వచ్చి డాడీకి కనిపించి వెళ్ళు అని సీరియస్గా మాట్లాడింది అఖిల. ఆమె మాటలలో ప్రేమ కనిపించకపోవడంతో సాగర్కి బాధేసింది. దాంతో సరే వస్తున్నాను అని ముక్తసరిగా చెప్పి ఫోన్ పెట్టేశాడు. కొద్దిసేపటి తర్వాత అఖిల ఇంటికి చేరుకున్న సాగర్ని చూశాడు విజయేంద్ర ప్రసాద్.
సాగర్, ఎలా ఉన్నావ్? నిన్ను చూసి చాలా రోజులైంది అని ఆయన నవ్వుతూ పలకరించగానే, నేను బావున్నానంకుల్, మీరెలా ఉన్నారు అని ఎదురెళ్ళి ఆయన కాళ్ళకి నమస్కరించాడు సాగర్. సాగర్ భుజాలు పట్టుకొని పైకి లేపి, ఏంటి సాగరిది? ఇప్పుడు నువ్వు పరాయివాడివి కాదు, నా అల్లుడివి. మన మధ్య ఇలాంటివి అవసరం లేదు అని ఆప్యాయంగా కౌగిలించుకుంటూ, నేను కూడా బావున్నాను. ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడదామని తిరిగి ఇండియాకు వచ్చాను. సరే కాని ఏంటి సంగతులు, ఏమైనా విశేషాలు ఉన్నాయా లేదా అని సాగర్ చెవి దగ్గర గుసగుసగా అడిగాడు విజయేంద్ర. ఆయన మాటలకి ఇబ్బంది పడిన సాగర్ అఖిల వైపు చూసి భారంగా నిట్టూర్పు వదిలాడు. ఏముంటాయంకుల్, ఏం లేవు, అంతా మామూలే అని అనడంతో, సరే కాని నువ్వేంటి జిమ్కి వెళ్తున్నావా? ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా ఫిట్గా కనిపిస్తున్నావ్. నీ ఫిట్నెస్ రహస్యం నాక్కూడా చెప్పొచ్చు కదా సాగర్ అని ఆట పట్టిస్తున్నట్టు అడిగాడు విజయేంద్ర ప్రసాద్. ఏ పని చేయకుండా ఇంట్లో మూడు పూటలా దున్నపోతులా మేపుతుంటే ఫిట్నెస్ రాక ఏం వస్తుంది? మీ ఆస్తి అంతటినీ అతనొక్కడే కూర్చొని కరగదీస్తున్నాడు. ఆ విషయం మీకు ఇంకా అర్థం కావట్లేదు అని చీదరించుకుంటూ అక్కడికి వచ్చింది శైలజ. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.